హాయ్ అండి, welcome to Dheeksha Tutorials channel. నేను మీ దీక్ష. tspsc గ్రూప్ టూకి సంబంధించి మోడల్ పేపర్స్ అయితే స్టార్ట్ చేశాం కదా. నైన్త్ మోడల్ పేపర్లో ఫస్ట్ ఫిఫ్టీ బిట్స్ అనేది కవర్ చేసాము. నెక్స్ట్ ఫిఫ్టీ బిట్స్ చూద్దాం. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ప్లీజ్. లైక్ చేయడం వల్ల మీలాంటి చాలామంది స్టూడెంట్స్కి అయితే వీడియో రీచ్ అవుద్ది కదా. ఖచ్చితంగా లైక్ చేయండి. అలా లైక్ చేయడం వల్ల మాకు కొంచెం ప్రోత్సాహంగా ఉంటుంది. ఓకే, ఫిఫ్టీ వన్ బిట్. భారతదేశంలో బ్రిటిష్ సామ్రాజ్య నిర్మాతగా మరియు ప్లాసీ యుద్ధ విజేతగా ఎవరిని పేర్కొంటారు? Robert Clive. వెనుకబడిన తరగతులను నిర్ణయించే అధికారాన్ని రాష్ట్రాలకు పునరుద్ధరించారు. సుప్రీంకోర్టు తీర్పు మేరకు సవరణ చేసిన చట్టం నూట ఐదవ సవరణ చట్టం, ఆగస్టు పది రెండు వేల ఇరవై ఒకటి. భారతదేశంలో ఈ క్రింది ఏ కేంద్రపాలిత ప్రాంతాలకు పాక్షిక రాష్ట్ర హోదాను కల్పించడం జరిగింది? పుదుచ్చేరి. భారత రాజ్యాంగంలోని ఏ షెడ్యూల్ యూనియన్ మరియు రాష్ట్రాల మధ్య శాసన అధికారాలను విభజించడం జరిగింది? ఏడవ షెడ్యూల్. పార్లమెంట్ సమావేశమైన ఎన్ని వారాలలోపు ఆర్డినెన్స్ పార్లమెంట్ చేత ఆమోదం పొందాలి? ఆరు వారాలు. ఈ క్రింది వానిలో ఏ అంశం భారత రాజ్యాంగంలో పేర్కొనబడలేదు? మూడు అంటండి, సి మరియు డి. ఏంటి అంటే మంత్రుల రాజీనామా, ఉప ప్రధానమంత్రి కార్యాలయం. భారత రాజ్యాంగంలోని ఏ సవరణ చట్టం ద్వారా పంచాయతీరాజ్ వ్యవస్థకు రాజ్యాంగ హోదా లభించింది? డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ. ఈ క్రింది భారత రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ తీర్పును సుప్రీంకోర్టులో సవాలు సవాలు చేయవచ్చు అని తెలుపుతుంది? మూడు వందల ఇరవై మూడు ఏ. పార్లమెంటుకు నూతన పన్నులు విధించే అధికారం కలదు అని పేర్కొనబడిన ఆర్టికల్ ఏది? ఆర్టికల్ రెండు వందల అరవై ఐదు. యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ తన వార్షిక నివేదికను ఎవరికి సమర్పిస్తుంది? రాష్ట్రపతి. క్రింది భారత రాష్ట్రపతులలో ఎవరికి ట్రేడ్ యూనియన్ ఉద్యమంతో సంబంధం కలిగి ఉంది?
వివి గిరి. ఈ క్రింది వాటిలో పరిశీ ఈ క్రింది వాటిని పరిశీలించండి. ఒక రాష్ట్ర ముఖ్య కార్యదర్శిని ఆ రాష్ట్ర గవర్నర్ నియమిస్తారు. ఒక రాష్ట్ర ముఖ్య కార్యదర్శికి నిశ్చిత పదవీ కాలం ఉంటుంది. ఏ మాత్రమే కరెక్ట్ అంటండి. అంటే ఒక రాష్ట్ర ముఖ్య కార్యదర్శిని ఆ రాష్ట్ర గవర్నర్ నియమిస్తారు అంట, వారికి పదవీ కాలం అనేది ఉండదంట. హైకోర్టుకు అడ్హాక్ ఉన్నత న్యాయమూర్తిని నియమించిన వారు రాష్ట్రపతి. మన రాజ్యాంగంలో డై డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ ఆఫ్ state విధానం ఏ రాజ్యాంగం నుండి గ్రహించబడింది? ఐర్లాండ్. విభజన విభజన బిల్లు ప్రకారం జమ్మూ కాశ్మీర్ శాసనసభలో మంత్రిమండలి శాతం ఎంత ఉండాలి? ఇది కూడా చాలా మోడల్ పేపర్స్లో అయితే చదివాము. సో ఈ బిట్ కూడా ఇంపార్టెంటే, గుర్తుపెట్టుకోండి. పది శాతం. భారతదేశంలో మండలాలను ప్రవేశపెట్టిన తొలి రాష్ట్రం ఏది? కర్ణాటక. క్రింది వానిలో ఏ కమిటీలు ఎన్నికల సంస్కరణకు సంబంధించినవి? బి మరియు సి, అంటే దినేష్ గోస్వామి కమిటీ, ఠంకా కమిటీ. జాతీయ మానవ హక్కుల కమిషన్ క్రింది వానిలో దేని ద్వారా ఏర్పడుతుంది? పార్లమెంట్ చట్టం. ఓకే, క్రింది వాటిలో ఏది సరిగా జత చేయని దాన్ని గుర్తించండి. ప్రజా ఆరోగ్యం మరియు పారిశుద్ధ్యం కేంద్ర జాబితా. సెంట్రల్ విజిలెన్స్ కమిషన్కు సంబంధించి క్రింది వాటిలో ఏది నిజం? ఏ, బి మరియు సి అంటండి. చూద్దాం. క్రిమినల్ కేసు నమోదు చేసే అధికారం లేదు. జాయింట్ సెక్రటరీ స్థాయి మరియు అంతకంటే ఎక్కువ స్థాయి ఉన్న ఏ అధికారిపైన స్వతంత్రంగా విచారణ ప్రారంభించమని సిబిఐని ఆదేశించవచ్చు. విజిలెన్స్ లేదా క్రమశిక్షణ కేసులతో మాత్రమే వ్యవహరిస్తుంది. భారతదేశంలోని బెరుబారి భూభాగాన్ని క్రింది ఏ దేశానికి బదిలీ చేయడం జరిగింది?
పాకిస్తాన్. భారత ప్రధానమంత్రి క్రింది వాటిలో దేనికి చైర్పర్సన్గా వ్యవహరించరు? National Green Tribunal. క్రింది స్టేట్మెంట్లను పరిశీలించండి. కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియాపై విధించే ఖర్చులో ఇవి ఉంటాయి. ఏంటి అంటే ఒకటి, హైకోర్టు న్యాయమూర్తులకు చెల్లించాల్సిన పెన్షన్. రెండు, కంప్ట్రోలర్ మరియు ఆడిటర్ జనరల్కు చెల్లించాల్సిన జీతం, అలవెన్స్లు మరియు పెన్షన్. ఏ మరియు బి రెండు కరెక్టేనంటండి. పైన ఇచ్చిన స్టేట్మెంట్లో ఏది సరి అయింది అన్నారు కదా, రెండు స్టేట్మెంట్లు కరెక్టేనంట. లోక్సభ పదవీకాలం ఐదు సంవత్సరాలు ముగిసేలోపు లోక్సభలో లోక్సభను ఎవరు రద్దు చేయవచ్చు? ప్రధానమంత్రి సిఫారసుల మేరకు రాష్ట్రపతి. మొట్టమొదటిసారి రాష్ట్రాల స్వ స్వయం ప్రతిపత్తి మరియు స్వయం పాలన డిమాండ్ చేసిన ప్రాంతీయ పార్టీ ఏది? డిఎంకే. ఏ కేసులో సుప్రీంకోర్టు ప్రాథమిక విద్య మాత్రమే ప్రాథమిక హక్కుగా గుర్తించుటకు అవకాశం ఉన్నదని, ఉన్నత విద్యను ప్రాథమిక హక్కుగా గుర్తించుటకు అవకాశం లేదని తీర్పునిచ్చింది? ఉన్నికృష్ణన్ వర్సెస్ ఆంధ్రప్రదేశ్. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ బిట్ అండి. ప్రవాస భారతీయుల ఇతర దేశాల నుండి ఈ పోస్టల్ బ్యాలెట్ ద్వారా లేదా వారి తరఫున మరొకరు ఓటు వేసే అవకాశం ఏ పద్ధతి ద్వారా కల్పించబడింది? Proxy voting. భారత రాజ్యాంగంలోని ఏ అధికరణను అనుసరించి సుప్రీంకోర్టు, హైకోర్టులలో న్యాయ ప్రక్రియ, కేంద్ర రాష్ట్ర శాసనసభలలో చట్ట ప్రక్రియ ఇంగ్లీష్లోనే కొనసాగాలి అని పేర్కొనబడింది? అధికరణ మూడు వందల నలభై ఎనిమిది ఒకటి. ఈ క్రింది అంశాలకు సంబంధించి వాటిలో ఏవి ఆర్థికంగా వెనుబ వెనుకబడిన వర్గాలు ఈడబ్ల్యూఎస్ వారికి చెందుతాయి? వృత్తిపరంగా, వ్యవసాయపరంగా వార్షిక ఆదాయం ఎనిమిది లక్షల కన్నా తక్కువ ఉన్నవారు. ఇది ఆన్సర్ చదివేద్దామా డైరెక్ట్గానే? Eighty four four A B C మరియు డి అన్నీ ఈడబ్ల్యూఎస్ వారికే చెందుతాయంటండి. సో చూద్దాం. వృత్తిపరంగా, వ్యవసాయపరంగా వార్షిక ఆదాయం ఎనిమిది లక్షల కన్నా తక్కువ ఉన్నవారు. నెక్స్ట్, ఐదు ఎకరాల కన్నా తక్కువ వ్యవసాయ భూమి, వెయ్యి చదరపు అడుగులు కన్నా తక్కువ విస్తీర్ణం ఉన్న ఇల్లు కలిగిన వారు.
నోటిఫైడ్ మున్సిపల్ ప్రాంతాల్లో వంద గజాల కన్నా తక్కువ ఇళ్ల స్థలం ఉన్నవారు, నాన్ నోటిఫైడ్ మున్సిపల్ ప్రాంతాల్లో రెండు వందల రెండు వందల గజాల కన్నా తక్కువ స్థలంలో ఇల్లు ఉన్నవారు. ఏబిసి మరియు డి ఇవి వీళ్ళలో నలుగురు ఈడబ్ల్యూఎస్కే వస్తారంటండి. లోక్పాల్ సభ్యుల ఎన్నిక కొరకు గల సెలక్షన్ కమిటీ అధ్యక్షత ఎవరు వహిస్తారు? ప్రధానమంత్రి. జోనల్ కౌన్సిల్ను ఏ చట్టం ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది? రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ చట్టం. ఈ క్రింది ఏ కమిషన్కు సివిల్ కోర్టుకు ఉండే అధికారాలు కలిగి ఉంది? పై వన్ you అంటండి. బీసీ కమిషన్, మైనారిటీ మరియు మహిళా కమిషన్, జాతీయ బాలల హక్కుల కమిషన్. నాగాలాండ్, మిజోరాం, మేఘాలయ, మణిపూర్ రాష్ట్రాల్లో ఆదివాసీ ప్రాంతాలు ప్రజలకు డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణలోని అంశాలు వర్తించవని తెలియజేస్తున్న అధికరణ ఏది? అధికరణ రెండు వందల నలభై మూడు ఎం. ఈ క్రింది వాక్యాలలో సరి అయినవి ఏవి? ఏ మరియు బి అంటండి, రెండు సరి అయినవేనంట. ఏంటో చూద్దాం. ఈశాన్య రాష్ట్రాలకు శ్రేయస్సు తీసుకురావడానికి భూమి మరియు సముద్రం మీదుగా ఆగ్నేయాసియాకు ఆర్థికాభివృద్ధి మరియు వాణిజ్య మార్గాలను లుక్ ఈస్ట్ విధానం ద్వారా కల్పిస్తుంది. ఈ విధానం ఈశాన్య ప్రాంతాల్లోని తిరుగుబాటుకు సంబంధించినది. నెక్స్ట్, గ్రామ సభకు సంబంధించి క్రింది వాటిలో సరైన వాక్యాన్ని గుర్తించండి. పై వన్ you అంటండి. ఏంటో చూద్దాం. గ్రామ సభకు సర్పంచ్ లేదా ఉప సర్పంచ్ అధ్యక్షత వహిస్తారు. గ్రామ సభ సంవత్సరానికి రెండుసార్లు సమావేశం కావాలి. నిర్ణీత కోరం ఉండదు. సంతాన సాఫల్య కేంద్రాలు మహిళల అండాలు, పురుష వీర్యాన్ని భద్రపరిచే కేంద్రాల నియంత్రణ, పర్యవేక్షణతో పాటు సంబంధిత సంకేతాల తల దుర్వినియోగ దుర్వినియోగాన్ని అడ్డుకునే లక్ష్యంతో రూపొందించిన ఆర్ట్ బిల్లుకు లోక్సభ ఏ రోజున ఆమోదం తెలిపింది? రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ ఒకటి. ఈ క్రింది వారిలో అసోసియేషన్స్ ఏర్పడే హక్కు లేనివారు? మిలిటరీ. పంచాయతీరాజ్ సంస్థల్లో షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలు వారికి రిజర్వేషన్లు కల్పించాలని రాజ్యాంగంలో ఏ ఆర్టికల్ సూచిస్తుంది?
ఆర్టికల్ రెండు వందల నలభై మూడు డి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య తలెత్తే వివాదాలను సుప్రీంకోర్టు ఏ అధికారాల్లో భాగంగా విచారిస్తుంది? ఒరిజినల్ అధికారాలు. ఈ క్రింది పేర్కొన్న చట్టాల్లో ఏ చట్టాన్ని గుడ్ గవర్నెన్స్ ఇన్ ఇండియా చట్టంగా పేర్కొంటారు? భారత ప్రభుత్వ చట్టం పద్దెనిమిది వందల యాభై ఎనిమిది. భాషాపరమైన మైనారిటీల కోసం ప్రత్యేకాధికారి అనే పదవి ఏ సంవత్సరంలో ఏర్పాటు చేయబడింది? పంతొమ్మిది వందల యాభై ఏడు. బలవంతపు మత మార్పిడి నేరమని మొదటిగా చట్టం చేసిన రాష్ట్రం? మధ్యప్రదేశ్. నూతన రాష్ట్రాల ఏర్పాటుకు భారత రాజ్యాంగాన్ని మూడుసార్లు సవరించబడిన సంవత్సరం? రెండు వేలు. ఈ వీడియోలో ఇంకో రెండు బిట్స్తో వీడియో అనేది ముగిద్దామండి. నెక్స్ట్ ఫిఫ్టీ బిట్స్లో మళ్ళీ నెక్స్ట్ వీడియో చేద్దాం. భారతదేశంలో ఏకపార్టీ ఆధిక్య తరహా ప్రభుత్వం ఏ లోక్సభ ఎన్నికల అనంతరం అంతమైంది? పంతొమ్మిది వందల డెబ్బై ఏడు. కేంద్రంలో ఏర్పడిన మొట్టమొదటి మైనారిటీ ప్రభుత్వం? కాంగ్రెస్ ప్రభుత్వం. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.